బాధ. నేనైతే నిజంగా బాధపడానండి. ఎవరు మాట్లాడినా మాట్లాడిపోయినా నా దేవుడు నాకు ఉన్నాడండి. నాకు ఎవరు ఏమనుకున్నా పర్లేదండి, ఎవడు ఏమనుకున్నా పర్లేదండి. ఎందుకంటే దేవుడు నిజంగా నాకు ఏమనపోతే చాలు. చాలామంది నిజంగా ప్రియులారా నా గురించి మాట్లాడేవారు ఉన్నారు, నన్ను విమర్శించి మాట్లాడేవారు ఉన్నారు. అది దేవునికే విడిచిపెట్టేస్తాను. ఒక సహోదరుగా విమర్శించి మాట్లాడితే అసలు దేవుని కుమారుడే కాదు ప్రియులారా. ఎందుకో తెలుసండి, నేను ఎప్పుడు నిజంగా అంటే మీ ఎదుట నేను మిమ్మల్ని ఏదో నా గొప్పతనం గురించి నేను మాట్లాడుతున్నానేమో కానీ ప్రియులారా ఒకసారి మీరు ఆలోచించాలండి. ఒకప్పుడు నేను మాట్లాడేటప్పుడు ఎప్పుడు నేను బాధపడతానంటే, ఎప్పుడు నాకు కోపం వస్తుందంటే ప్రియులారా, దేవుని సన్నిధికి ముందుగా ఉండి ఉండి నడిచి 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 దేవుని నుండి దూరంగా ఉంటే, దేవుని నుండి వెనుక అయితే నాకు అలాంటప్పుడు నాకు కోపం వస్తుంది, బాధ వస్తుందండి. ప్రియులారా, ఈ సంఘము ఎవరిది? దేవుడు అందరికీ మన బాధ్యత పెట్టి దేవుడి సంఘానికి ఇస్తే, లేదండి వాళ్ళే చూసుకుంటారండి, వాళ్ళే చూసుకుంటారా ఏమంటే అది ఎక్కడ నేర్చుకున్నారండి? కనుక ప్రియులారా, అలా అనుకుంటున్నావంటే నువ్వు చెడిపోయావు, చెడిపోయావు అని నువ్వు అర్థం చేసుకోవాలండి. ప్రియులారా గమనించండి, సంఘము నాది, దేవుడు నాకు పెట్టాడు, వీటిని నేను కాపాడుకోవాలి. ఒక సంఘాన్ని నేను కాపాడుకోకపోతే దేవుడు రేపు నాకు శిక్షిస్తాడని ప్రతి సహోదరులు సహోదరులుగా ఆలోచించాలి పిల్లలు, గమనించాలి పిల్లలు. వీటి గురించి మనం ఎప్పుడో నుంచి మనము మాట్లాడుతుంటున్నాము, హెచ్చరించుకుంటున్నామండి. సంఘం పట్ల ఒక సంఘ విశ్వాసం అంటే, సంఘంలో ఉన్నటువంటి సభ్యురాలంటే పిల్లరా సంఘం పట్ల బాధ్యత తీసుకుంటాం. సంఘ సభ్యుడు కాదంటే సంఘం నుంచి మనం దూరంగా ఉంటాం. ఈరోజు సంఘ బాధ్యతలు తీసుకోలేదంటే ప్రియులరా, సంఘ సహవాసం లేదు కనుక, సంఘ సహవాసం లేదు కనుక ప్రియులరా బాధ్యత భారం లేదు. కనుక ప్రియులరా ప్రతి ఒక్కరు మీరు ఆలోచించాలి, ప్రతి ఒక్కరు గమనించాలి. ప్రియమైనటువంటి దేవుని వల్ల దేవుడిచ్చినటువంటి పనిని మనమందరం కూడా ప్రియులరా చెయ్యాలి.